కోటి రూపాయలు పనేంటి కిడ్నాప్ ఎవరిని అది నీకు అనవసరం నీతో పాటు ఇంకా ముగ్గురుంటారు ఎవరిని కిడ్నాప్ చేస్తున్నావు వాళ్ళెవరు ప్లాన్ ఏంటి ఇదంతా నువ్వు అడగకూడదు ఇది నీ సేఫ్టీ కోసం సేఫ్టీ సేఫ్టీ అంటావు అసలు నువ్వెవరు నేనెవరో నీకనవసరం ఇది కూడా నీ సేఫ్టీ కోసమే ఒక్కరోజు పని కోటి రూపాయలు హలో హలో భయ మాట్లాడతాను కదా మార్కెట్ లో ఇలాంటి పనులు చేసే వాళ్ళు చాలా మంది దొరుకుతారు కానీ ఒక్క ఫోన్ కాల్ కి కోటి అక్కడున్న బ్లూ కార్ తీసుకెళ్ళి బయలుదేరు నాగార్జున కి రెండు కిలోమీటర్లే యువత పెట్రోల్ బంక్ ఉంటుంది అక్కడ వెళ్ళి కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాను చెప్పింది గుర్తుంది నిలబడింది క్యాష్ బ్యాక్ చేసి మీరు నువ్వు తెచ్చిన పది కోట్లు ఒక్క రూపాయి తక్కువైనా ఓట్స్ శవం కూడా దొరకదు నెక్స్ట్ టైం కూడా ఏదైనా ఉంటే చెప్పండి సార్ ఇది కాదయ్యా నీకు ఫోటో పంపించా ఓపెన్ చేయి బాగుంది సార్ పనికిరాదు ఏ సార్ ఎమోషన్ లేదా శవానికి ఎమోషన్ ఏంటి సార్ నీకున్న తెలివి ఇంతే గానీ ఫోటోషాప్ ఓపెన్ చేయి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కొంచెం డస్ట్ అను బ్లడ్ యాడ్ చేయి హెవీగా అయ్యా మా బ్లడ్ వన్స్ సైట్ ఓపెన్ చేయగానే కారు మీద పడ్డట్టు ఉండాలి ఈ క్రైమ్ సెక్షన్ లో చనిపోయిన వాళ్ళ ఫోటోస్ తీసి తీసి మీ సెన్సిబిలిటీస్ పూర్తిగా చచ్చిపోయింది మూర్తి గారు నా సంగతి సరే రిపోర్ట్ లో ఎంపీ ఆనందరావు గారి పేరు మీరే పెట్టారా అవును ఏ ఏ అంటే అక్కడ ఎంపీ ఫుల్ సీరియస్ అంట ఎంపీ కరప్షన్ గురించి రాస్తే జనాలు సీరియస్ అవ్వలేదు కనీసం ఎంపీ అయినా సీరియస్ అయ్యాడు ఎవరూ రియాక్ట్ అవ్వకపోతే అసలు రాయడం ఎందుకు చెప్పండి రాసి మీరు ఏ సాధించారండి గుడ్ మార్నింగ్ సార్ సార్ కూర్చోండి జర్నలిస్ట్ అంటే ఇంటి ముందు కట్టేసిన కుక్క లాంటి వాడు తొంగస్తే మొరగాలి అది విని వారర్ లేస్తాడా లేదన్నది తర్వాత విషయం వేఆర్ ద వాచ్ డాగ్స్ ఆఫ్ ద సొసైటీ అన్యాయం జరిగితే అరవలసిన బాధ్యత మనకుంది మనం సార్ ఆడపిల్ల తనకెందుకు అవతల వాళ్ళు పగ పెంచుకుని ఆవిడ ఏదైనా చేస్తే మనం జర్నలిస్టులం అని తెలిసేది మన కార్ మీద ఉండే ప్రెస్ స్టిక్కర్లు ఈ ఐడి కార్లు కాదు మూర్తి గారు ఈ బెదిరింపులే కనీసం ఇలాంటి వార్నింగ్స్ రావడం లేదంటే మనం నిజం మాట్లాడటం మానేసామని అర్థం న్యూస్ అంటే నిజం సార్ ఆ నిజాన్ని జనాల్లోకి తీసుకువెళ్లడమే జర్నలిజం అది మీరు జర్నలిజం చదువుకున్నప్పుడు డెఫినేషన్ ఇప్పుడు సిలబస్ మారిపోయాయి న్యూస్ అంటే నిజం రాయటం కాదు మనం రాసిందే నిజం జనాలను నమ్మించడం అందుకే పదిసార్లు సకా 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 నేస్తూ ఉంటాం ఆ ఎంపీకి ఫుల్ ఫ్యాన్స్ అంటారు సార్ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే తెలుసుగా మీకు హర్తైపోయి వచ్చి లేకపోయి నటకులు గిడకలు చేస్తే ఫ్యాన్స్ హర్ట్ అవుతారని ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే గెలిచిందని రాయలేం కదా సార్ నిజమే రాయాలి ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్ రైట్ వెరీ వెల్ సెడ్ అమ్మా సరి ఇద్దరు హలో రైడ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం చందు అమ్మాయి ఎవరు ఏమో సార్ వెళ్ళి కనుక్కో ఒకసారి ఓకే సార్ మొత్తం థర్టీ ఎయిట్ లాక్స్ అండి పట్టుకోండి సార్ వెళ్ళిందంతా ఆర్టీజీఎస్ చేశారు హలో మేడం ఎవరు కావాలండి మీకు శశిరేఖ ఫ్రం ప్రభా న్యూస్ ఇక్కడ రేట్ జరుగుతుంది కదా కవర్ చేయడానికి వచ్చాను ఓ దిస్ ఇస్ చంద్రశేఖర్ అండి ఫ్రమ్ దయామయం అనాథాశ్రమం ఇక్కడ నేను అకౌంటెంట్ కింద పనిచేస్తానండి ఒక టూ మినిట్స్ సెక్యూరిటీ మేడం ఇప్పుడు వచ్చేస్తాను ఇది మా దగ్గర ప్రాపీ ఉంది సార్ ఏంటంటే ఎవరూ రిపోర్ట్ రాండి సార్ ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా ఎవరు రిపోర్ట్ రండి సార్ ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా కవర్ చదవాలి వచ్చింది అప్పుడే మ్యాటర్ మీడియాకి వెళ్ళలేక ఏంది తెరీజ్ సార్ పోలేస్ సార్ చేసుకుని రా మనకైనా భయం ఏ తప్ చేయినప్పుడు మ్యాటర్ అంతా బయటకొస్తే మన చైర్మన్ గారికి ఎంత బ్యాడ్ నేమ్ ఓ అయినా మనకి నెగిటివ్ పబ్లిసిటీ అవసరమా వెళ్ళి అమ్మాయిని మేనేజ్ చెప్పు ఇదిగో ఓ పాతిక వేలు చెప్పు ఓకే సార్ పో మేడం మేడం జస్ట్ టూ మినిట్స్ అలా పక్క వస్తారు ప్లీజ్ పొద్దున వచ్చింది దేనికో చెప్పినట్టు ఎగురుగా అంతేస్తారు రండి మేడం రండి రండి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి ఎందుకు మీకు ఫోన్ పే కావాలా గూగుల్ పే కావాలా దేనికి మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే ఇబ్బంది అంటే చెప్పండి ఓనీ మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి సాయంత్రం ఎవ్వరికి తెలియకుండా వచ్చి ఉపాధికి వెళ్ళి వెళ్తాను న్యూస్ బయటకి రాకుండా ఉంటారు మా బాస్ ఆఫర్ ఇచ్చాడు సరే పోలేదండి చెప్పండి ఇంకో ఐదు వేలు ఇస్ లైక్ ఉద్దో ఏ ఆఫర్ మీ కుకేనా నీ ఆఫర్కి రెస్పాన్సిరేట్ వెబ్సైట్లో చూసుకో వెబ్సైట్ ఉంటుందండి సార్ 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 ఓ రండి సార్ ఏమైంది ఆ రైడ్ మేటర్తో పాటు లంచ్ చేస్తాను నాతో పాటు రైస్ చేస్తాం మనం బైకే సార్ రై డైరెక్ట్గా క్యాష్ ఉంటే ఎవరైనా ఇలాగ రియాక్ట్ అవుతావు అయినా నువ్వు అమ్మాయి కాళ్ళ మీద పడతావు కన్నీళ్ళు పెట్టుకుంటావో నాకు తెలియదు ఈ మ్యాటర్ మాత్రం బయటకు రావడానికి వీల్లేదు ఏదో వచ్చేసి మేనేజ్ చెయ్యి సార్ లవ్ యూ ఒక్క పని సరిగ్గా చేత కాదు ఏంటి మళ్ళీ సారీ గారు అసలు చేసి ఉండకూడదు అసలు మీరు వెళ్ళిన తర్వాత మా మేనేజర్ ఏమన్నా అంటే సార్ అసలు నీకు బుద్ధి ఉందా ఎవరికి కడుపు అన్న తింటున్నావా గడ్డి తింటున్నావా నేనా అంతేగా తిట్టేసేడండి మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ ఏంటిది హోండా డాక్టివ్ అండి స్ట్రోక్ ఇంజిన్ ఇంచండి మీరు ఒక్కలే కొట్టించారంటే సిక్స్టీ డేస్ వరకు మళ్ళీ ఫీవర్ కొట్టించక్కలేదండి మీరు బండి మీద వెళ్తున్నారు అంటే స్మూత్ గా వెళ్ళిపోటుకుండా బండి అంతా మీకు వెళ్తున్న ఫీలింగ్ ఉంటుందండి మీరు లేడీస్ కాబట్టి పింక్ కలర్ తెచ్చాను లక్కీగా మీరు కూడా ఈరోజు పింక్ కలర్ వేసుకున్నారు మీకు నచ్చలేదు అనుకోండి ఇమీడియట్గా గా షోరూమ్కి ఏ కలర్ కావాలంటే కలర్ తీసుకోవచ్చు సేల్స్ మెన్ కదా ఆత్రం ఇవేంటి అది ఎండి మీరు అండి తాలిం పెట్టుకోవడానికి ఇది అండి మూర్తి అండి మూర్తి గారు అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి కానీ ఇది అంత కాదండి దారం బండి కట్టుకోండి ఈ నిమ్మకాయ బండి కదా తొక్కి చేయండి అప్పుడు దిష్టి పోద్ది అవన్నీ అక్కర్లేదు కానీ నువ్వు ఇలా రా మూర్తి గారు మీరు రండి వస్తున్నా మేడం మైత్రిని కలిపి ఒక ఫోటో తీయండి అలాగే మేడం కీ తీసుకుంటా తీతే బాగుంటుంది రెడీ స్మైల్ ఆ మూర్తి గారు నాకు వాట్సాప్ చేయాలి మేడం ఆ మేడం ని బొప్తా మేడం నీకు బొప్తారు అక్కర్లేదు రేపు వెబ్సైట్లో చూసుకో ఏంటి నువ్వు లంచం ఇస్తున్నావు అని ప్రూఫ్ కావాలి కదా మేడం మీకు మా బ్యాగింగ్ తెలీదు ఏంటి మీ గురించి తెలిసేది మా మేనేజర్ ఎవరో తెలుసా ఈ ఏరియా కార్పొరేటర్ కర్రాకులకి అంత ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ మళ్ళీ వార్నింగ్ కాల్ చెప్తాను అది ఇది అంటే మాత్రం నాకేం సంబంధం లేదు బాబాయ్ ముందే చెప్తున్నాను నువ్వు ఇంత సీరియస్ గా వార్నింగ్ ఇచ్చాక ఇంకా ఆలోచించడానికి ఏముంది సరే అయితే రేపు ఆయన పేరు మీదే హెడ్ లైన్ పెడదాం ఆ కర్రాకుల కాంతారావు గారు అడతో రెచ్చిపోతున్న సేల్స్ మ్యాన్ దీని ఫోటో ప్లీజ్ సార్ సార్ అమ్మ బైక్ ఇస్తే చేసింది సార్ కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి మీ ఫ్రెండ్ కర్రకల్ కాని పేరు కూడా చెప్పానండి వర్కౌట్ అయిందా లేదా లేదు సార్ మొత్తం రివర్స్ అయిపోయిందండి తన గురించి ఎంక్వైరీ చేసి వస్తే అమ్మాయి పెద్ద విజయశాంత్ అండి అండి మొన్న ఒక ఎంపీ గురించి కూడా అలాగే రాసి నేను చెప్పే జాగ్రత్తగా విను రేపు న్యూస్ లో ఈ మ్యాటర్ వస్తే ఇక నువ్వు ఆఫీస్ కి రావాల్సిన అవసరం లేదు అది కాదు సార్ సార్ నేను చెప్పేది అండి సార్ డిస్మిస్ ఆర్డర్ ఇంటికి వస్తుంది ఓకే రేపు టెన్ థర్టీకి చాయ్ దుకాణ్ లో కలుద్దాం నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు మేడం మేడం ప్లీజ్ మేడం దండం పెడతాను మేడం ప్లీజ్ అర్థం చేసుకోండి కాల్ దూరంగా క్లోజ్ అనాథ పిల్లల ఆకలితో ఉండకూడదని మా గారు పెట్టిన ట్రస్ట్ మేడం అది మహాన్ భావన పట్టుకుని మీరు ఫ్రాడ్ అంటే రండి ఫ్రాడ్ జరిగిందో లేదో నాకు తెలీదు ఆడపిల్లకి రేప్ జరిగింది అనుకోండి ఆ అమ్మాయి డీటెయిల్స్ కానీ ఫోటోలు కానీ మనం బయట పెట్టాం ఎందుకంటే ఆడపిల్లకి మంచిది కాదు కాబట్టి మా పరిస్థితి కూడా ఇంచి మేడం మా ఆర్గనైజేషన్ డొనేషన్స్ మీద రన్ అవుతుంది కేసు అని ఫ్రాడ్ అని బయటకు వస్తే మా డొనేషన్స్ ఆగిపోతాయి రైడ్ జరిగిందని రాస్తే మీకు రేపు హెడ్లైన్స్ లేదా నాలుగు పదాలు అక్కడ నలభై మంది అనాదు మేడం మీరు రాసే ఆర్టికల్ వల్ల ఒక్క పిల్లోడు ఆగలితో మిగిలిపోయిన పాపం మేడం నిజంగా పోలీస్ ఎంక్వైరీలో ఫ్రాడ్ అని తెలిస్తే మాత్రం మీరు రాయండి మేడం ఐ థింక్ అబౌట్ ఇట్ మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రావద్దు జాబ్ వచ్చిందిరా అవునా బావా జాయినింగ్ ఎప్పుడు మనం ఐదు లక్షలు ఎప్పుడు అప్పుడే ఐదు లక్షలకి జాయిన్ అయ్యి దాంట్లో జీతం తీసుకునే బదులు బ్యాంకులు వేసుకుంటే వడ్డీ అవుతాం కదా జాబ్ అనేది ఒక ఈక్వేషన్ రా ఒక ఐదు లక్షలు ఇచ్చి జాబ్ అనుకో కట్నం ఇచ్చే పిలం వస్తుంది ఆ కట్నాన్ని బ్యాంక్ లో అనుకో ఆ వడ్డీతో అమెరికా వెళ్లి జాబ్ సంపాదించచ్చు నువ్వు కూడా ఐదు లక్షలే రన్ చేసుకో జాబ్ సెట్ చేస్తా లంచమా ఈ రోజు నుంచి నాకు మాట అనుకో హలో ఈ రోజులో లంచంలో కంచంలో అన్నం కూడా దొరకట్లేదు ఏడ్చేవలే పొద్దున్నో కమ్మని కలిసాను రా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంట ఓ పాతి వేలు లంచేద్దాం చూశాను మామూలుగా తిట్టలేదురా బాబు కానీ అమ్మాయి తిట్టినసేపు అలా వినాలనిపించింది కానీ అస్సలు గోపం రాలేదురా అమ్మాయి నీకు పడదు నా ఇంటెన్షన్ అది కాదురా ఒకవేళ నీకు ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు నేనే అమ్మాయిని ట్రై చేయట్లేదు ముచ్చ నా ఉద్దేశం అది కాదురా ఉద్దేశం ఉన్నా అమ్మాయి పడదు ఎంత కొండ గడువిండి బాబు నువ్వు ఒకవేళ అమ్మాయి నిజంగా కలిసింది అనుకో ఏ టాపిక్ గురించి మాట్లాడరా ఏ స్పోర్ట్స్ స్టార్ గురించో సినిమా హీరో గురించో అలా కలిపేస్తాను అంతే అలాంటి అమ్మాయిలు స్పోర్ట్స్ హీరో సినిమా హీరో ఇష్టపడరా మరి రియల్ హీరోస్ ఇష్టపడతారు అంటే ఒక పెళ్లి కాని జడి లక్ష్మీ నారాయణ యాంగేజ్ లో ఉన్న ఒక అన్న హజారే బ్రతుకుంటే ఒక కద్దుకూరి వీరేశ్లింగం ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఇష్టపడతారా నువ్వు నేను మనం ఏం చేయమంటావు ఆ అమ్మాయి జర్నలిస్ట్ జెర్లిస్ట్ కాబట్టి కరెంట్ ఎఫైర్స్ మీద ఫోకస్ చేయి కరెంట్ ఎఫైర్స్ అంటే కరెంట్ ఆఫీస్లో జరిగి కరెంట్ ఆఫీస్లో ఉండే అవేర్స్ కాదు సమాజంలో ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అసలు సమాజానికి ఏం కావాలి దీన్ని బట్టినా కూడా అర్థమైంది ఏంటి నువ్వు అమ్మాయిని ట్రై చేస్తాం నువ్వు సిగ్గుబడినా ఆ అమ్మాయి పడదు చేర్స్